పెద్దపల్లి పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై ఆరు టెన్త్ బ్యాచ్, ప్రభుత్వ జూనియర్ కళాశాల పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇంటర్ బ్యాచ్ విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. వారికి విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సన్మానించారు. ఆనాటి మధుర క్షణాలను గుర్తు చేసుకుని ఆనందంగా గడిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని నందన గార్డెన్లో ఆదివారం పెద్దపల్లి పట్టణంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల మరియు ప్రభుత్వ ఉన్నత బాలుర పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై ఆరు టెన్త్ బ్యాచ్, పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇంటర్ బ్యాచ్ విద్యార్థిని విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా చదువు చెప్పిన గురువులను శాల్వాలతో ఘనంగా సన్మానించి మెమోంటోలు అందజేశారు. అలాగే పూర్వ విద్యార్థులు బ్యాచ్ల వారీగా ఒకరికొకరు శాల్వాలతో సన్మానించుకుని మెమోంటోలు అందజేశారు. చిన్ననాటి మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా ఆవునూరి శ్రీనివాస్, అక్కపాక నరేష్, ఆత్రం భుజంగరావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఆరు టెన్త్ బ్యాచ్, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇంటర్ బ్యాచ్ విద్యార్థులం ఈ రోజు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం సంతోషంగా నిర్వహించుకున్నామని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లోనే చదువుకున్న విద్యార్థులను ఏకం చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నట్టు తెలిపారు. మిత్ర బృందం నెల పదిహేను రోజులు కష్టపడి వంద మందిని సమీక్షించడం జరిగిందని అన్నారు. ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత మేమంతా కలుసుకోవడంతో పండుగ వాతావరణం ఏర్పడిందని, చాలా సంతోషంగా ఉందని అన్నారు. చాలా సంవత్సరాల తర్వాత గురువులు, బాల్య స్నేహితుల మధ్య గడపడం కొత్త అనుభూతిని, ఆనందాన్ని కలిగించిందన్నారు. ఈ కార్యక్రమం భావితరాలకు ప్రేరణగా నిలుస్తుందని అన్నారు.
నా పేరు అవునూరి శ్రీనివాస్. నేను eighty six tenth batch, eighty eight inter batch. ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం మేము ఇక్కడ జరపడానికి తలపించిన కారణం ఏంటంటే, మన గవర్నమెంట్ స్కూల్లో కాలేజీలో చదివిన వాళ్ళందరినీ ఏకం చేయాలి అని ఒక ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ సత్సంకల్పం చేసుకొని మేము తయారు చేసినాం. దీనికోసం మా కార్యవర్గం, కార్యవర్గం అంటే మిత్రబృందమే. ఇందులో ఏంటంటే ఆవునూరి శ్రీనివాస్, అక్కపాక నరేష్, రమణమూర్తి, అడిచర్ల రమణమూర్తి, అల్వాక లక్ష్మణ్, భుజంగం గారు, తర్వాత మన కృష్ణారావు గారు, రాజు బాలసిన్ బాలసన్ రాజు గారు, ఉనుకొండ రవీందర్ గారు, ఒక దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ ఆఫ్ మంత్ నుంచి తయారు చేసి ఒక నూట యాభై మంది స్టూడెంట్లను గ్యాదర్ చేయగలిగినాము. ఇది చూసి ఇంకా ఎవరన్నా ఉండేది ఉంటే దయచేసి మా మొబైల్లోకి ఫోన్ చేయండి. నెక్స్ట్ ఏదైనా మీటింగ్ పెడితే మీ అందరినీ పిలవగలుగుతాం. ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు మీ అందరికీ, మా గురువులకి, తర్వాత మా సహ విద్యార్థులందరికీ మా తరఫున, మా కార్యవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పూర్వ విద్యార్థుల సమ్మేళనం చేసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు టెన్త్ బ్యాచ్, ఎనభై ఎనిమిది ఇంటర్మీడియట్ వీళ్ళందరూ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా గురువులు మా చంద్రమౌళి సారు, మా రాజేశ్వర సారు, మా మిత్రులు భుజంగరావు, తర్వాత మా సార్ చంద్రమౌళి సార్, వీళ్ళందరూ రావడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు పండుగ వాతావరణం ఉన్నది. ఇక్కడ ఇన్ని రోజుల నుంచి చేయాలి చేయాలని దాదాపు ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుండి మేము కలవ కలవలేదు. ఈ ఈ యొక్క స్టేజ్ మీద కలవడం చాలా సంతోషకరంగా ఉన్నది.
ఈరోజు మాకు ఒక కొత్త వాతావరణం కల్పిస్తుంది. మా గురువులు అంటే దాదాపు మేము నలభై సంవత్సరాల నలభై సంవత్సరాల క్రితంలో బోధించినటువంటి మా గురువులు రాజేశం గారు, తర్వాత చంద్రమౌళి గారు, మిగతా ఎవరి సార్లు ఇక్కడ ఉన్నారు మాకు తెలియదు, ఆ ప్రభాకర్ గారు, వీళ్ళు మాకు గురువులు, గురువులు లాంటి వాళ్ళు. ఈ గురువుల మధ్య మేము ఇవాళ నలభై సంవత్సరాల తర్వాత మేమే మాకే సర్వీసు దాదాపు ఒక ముప్పై ఐదు సంవత్సరాలకు పూర్తవుతున్న క్రమంలో మా గురువులను చూసి అదొక ఆనందము. రెండో విషయం ఏంటంటే నా బాల్యమిత్రులు చాలా దూరంలో ఉండి ఉన్నటువంటి బాల్యమిత్రులమంతా కూడా ఇవాళ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఒక ఆత్మీయ సమ్మేళనంలో పెట్టి ఇవాళ కలుసు కలుసుకోవడం అది ఒక ఒక అనుభూతిని కలిగిస్తుంది. ఈ అనుభూతిని ప్రతి ప్రతి పౌరుడు ఇది ఎందుకంటే ఇవాళ దేశంలో కానీ సమాజంలో కానీ ఒక ప్రేరణ, ఒక ఐక్య, ఒక కుటుంబంలో ఉన్నటువంటి ప్రేరణను కల్పించడం కొరకు ఇది ఒకటి సంఘటన. ఇలాంటి ఏ మిత్రులైనా ఉన్నటువంటి యువతంతా కూడా ఐక్యంగా ఉండాలి, సమస్యలు సేకరించాలి, ఒక ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు ఇలాంటి ప్రాంతాల్లోనే దొరుకుతాయి. ఇది సమాజానికి రాబోయే భావి భావి తరానికి కూడా ఇలాంటి ఐక్య వేదికలు చాలా అవసరము. కాబట్టి నా మిత్రులందరికీ కూడా, నా బాల్య మిత్రులందరినీ, నా గురువులు, ఇప్పటికీ నా గురువులు అంటే తండ్రి తర్వాత తల్లి, తండ్రుల తర్వాత గురువులు, ఇలాంటి ఒక దైవ ఒక దైవ ఒడిలో మేమంతా ఇవాళ కలుసుకుంటున్నటువంటి సందర్భాన్ని చాలా మాకు హ్యాపీ, చాలా సంతోషం. ఇవాళ మా పిల్లలు యువతలు యువకులు అయ్యారు. రేపు భవిష్యత్తులో మా ఐక్యతను చూసి మా ఆలోచనలను వాళ్ళు కూడా పంచుకోవాలని ఆశిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఆనాటి ప్రధానోపాధ్యాయులు ప్రభాకర్, ఉపాధ్యాయులు మర్రి రాజేశం, చంద్రమౌళి, హనుమాన్లు, చంద్రమొగిలి, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.